కృష్ణుడు చిన్నతనంలోనే కంసుడిని ఓడించగలిగేవాడు. గోవర్ధనగిరిని ఎత్తి కాళీయ మర్దనం చేసి నాట్యం చేసిన వాడికి కంసుడిని అంతం చేయడం పెద్ద విషయమే కాదు. కానీ అతని విషయంలో వెంటనే యాక్షన్ తీసుకోకపోవడానికి ఒక కారణముంది. సనాతన ధర్మం ప్రకారం మనలో ఉన్న శక్తిని ప్రదర్శించడం కంటే దాన్ని సరైన సమయానికి ఉపయోగించడం చాలా ముఖ్యం. అందుకే ముందు కంసుడు మారడానికి కొన్ని అవకాశాలు ఇచ్చి చూశాడు. కానీ అతను మారలేదు. కృష్ణుడు చేసిన ఆలస్యంతో కంసుడి భయం పెరుగుతూ వచ్చింది. తన వెంట ఉన్న అసురులను ఉసిగొలిపితే కృష్ణుడు వాళ్లను అంతం చేశాడు. మెల్లగా కంసుడికి అండగా నిలిచిన జరాసంధుడు, కాలయవనుడు, నరకాసురుడు ఇటువంటి చెడ్డవాళ్లందరూ బయటకొచ్చారు. దీనితో కంసుడి వెనక ఉన్న అధర్మ వ్యవస్థను దెబ్బతీసే దారులకు అవకాశాలు దొరికాయి. అందుకే కృష్ణుడి జీవితంలో సాధించిన విజయాలకు బలం కాకుండా అతని సహనం కారణమయ్యింది. కాబట్టి నిజమైన శక్తి అంటే ఉన్న బలాన్నంతా ఉపయోగించి.